నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి the brandy షాప్లోని యొక్క మరి బాటిల్స్. ఈ బాటిల్స్ అంటే ఈ దుకాణంలో రకరకాలమైనటువంటి బ్రాండ్లు మనకి కనిపిస్తున్నాయి. మరి మద్యం ప్రియులకు అడిగినటువంటి బ్రాండ్లు కానీ, డబ్బు ఇచ్చినా లభించినటువంటి బ్రాండ్లు కానీ ప్రస్తుతం ఈ నెలాఖరు వరకు మరి లభ్యం కానిటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి అటు అనంతపురం జిల్లా అయితేనేమి, గుంతకల్ నియోజకవర్గం అయితేనేమి, గుత్తి మున్సిపాలిటీలో అయితేనేమి మద్యం ప్రియులు కోరుకునేటువంటి బ్రాండ్లు ఏవి కూడా ద- లభించడం లేదని, కనీసం మ్యాన్సన్ హౌస్ కానీ మరి మ్యాన్సన్ ఆ, కొన్ని బ్రాండ్లు ఏవైతేనేమి అడిగినట్టు కూడా ఏవి లేవని చెప్పి మళ్ళీ బ్రాందీ షాపు ఏ- అందులో పనిచేసిన సిబ్బంది వివరించడంతో మద్యం ప్రియులు నిరాశకు లోనైపోతున్నారు. అంతేకాకుండా చీప్ లిక్కర్ను ముందు విక్రయించాలని అప్పటి ప్రభుత్వం ఆ టార్గెట్ వేయడంతో మద్యం ప్రియులకు చాలా ఇబ్బందికరంగా మారుతోంది. అయితే గుత్తి మండలంలోని ఆయా గ్రామాల్లో అయితేనేమి, మరి పెద్దొడుగురు మండల కేంద్రంలో అయితేనేమి, మరి మిడుతూరు కేంద్రంలో అయితేనేమి, మరి జొన్నగిరి తదితర ప్యాపిలి ప్రాంతాల్లో అయితేనేమి మద్యం అనేక బాగా అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి. కానీ ఈ దౌర్భాగ్యం ఏమో గుత్తిలో ఉన్నటువంటి బ్రాందీ షాపుల్లో దొరకడం లేదని మద్యం ప్రియులు.